హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అమ్మవారు కాశీ నుంచి వచ్చిన గృహ గురించి తెలుసుకుందాం.
అమ్మవారు కాశీ నుంచి వచ్చిన గుహ ఇప్పుడు మనం చూడబోతున్నాం.
అమ్మవారి కృపకు పాత్రని కోరుతున్నాము.
చిన్నగా దిగండి స్వామి,
అన్నదానం చేయండి, అనంత కోటి పుణ్యాన్ని పొందండి. కర్నూలు జిల్లా కర్నూలు టౌన్ వాసులు.
చిన్న. ఇది అమ్మవారు కాశీ నుంచి వచ్చిన గుహ స్వామి. ఇది అంతర్భాగంలో ఇక్కడ నుంచి కాశీకి అమ్మవారు వచ్చిన ప్లేస్ అన్నమాట. ఇది స్థలం. ఇది దాదాపు నాలుగు వేల మూడు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు కాశీ నుంచి వచ్చిన ప్లేస్ ఇది.
అమ్మవారు వచ్చిన ప్లేస్. ఈ అమ్మవారు ఉమ్.
అప్పట్లో ఎవరో బ్రాహ్మిన్స్ ఇక్కడ నుంచి కాశీకి వెళ్దామని చెప్పేసి కాశీకి వెళ్దామని చెప్పేసి అప్పుడు బ్రాహ్మిన్స్ పిల్లలు ఇక్కడ నుంచి కాశీకి వెళ్దామని చెప్పేసి అంతర్భాగంలో వెళ్ళి తిరిగి రావడం లేదండి.
ఉమ్.
అప్పట్లోనే గుహ బంద్ చేసి దాని మీద ఒక పెద్ద రాయి బండ వేసి అమ్మవారి పాదుకలు అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు సార్. ఇక్కడ నుంచి కాశీకి మనకు ఆ భూమార్గ సొరంగ మార్గం ద్వారా మనకు అమ్మవారు కాశీ విశాలాక్షి మన నందవరం చౌడేశ్వరి దేవి. మీరు మీరు కాశీకి వెళ్ళి చూశారంటే ఇంకా కాశీ విశాలాక్షి ముందర ఒక విగ్రహం ఉంటుంది, వెనక ఒక విగ్రహం ఉంటుంది, మూల విరాట్. అక్కడ మూల విరాటుకి వెనక విగ్రహానికి పూజలు ఉండవు కాశీలో, కాశీ విశాలాక్షికి. తర్వాత ముందర ప్రతిష్ఠ చేసిన అమ్మవారికి అక్కడ పూజలు జరుగుతాయి. ఎందుకనగా అక్కడ బ్రాహ్మిన్స్ అడిగితే ఇక్కడ నుంచి అమ్మవారు పలానా నందన చక్రవర్తికి సాక్ష్యానికి వెళ్ళిపోయింది, ఈమెకు పూజలు లేవు, తర్వాత ఇక్కడ వేరే అమ్మవారిని మేము ప్రతిష్ఠ చేసి పూజలు జరుపుతారని మనకు కాశీలో కూడా మనకు పూజారులు అక్కడ చెప్తారు సార్. మరి అటువంటి నందన చక్రవర్తికి మనకి ఇక్కడ సాక్ష్యానికి వచ్చి ఆ అమ్మవారు ఇక్కడ నిలిచిపోయిన దివ్యమైన క్షేత్రం కాశీ విశాలాక్షి స్వయం స్వయంభూ సార్. అమ్మవారు కాశీ నుంచి వచ్చిన విశాలాక్షి మన చౌడేశ్వరి దేవి. మరి ఆ త ఆ తల్లి నందన చక్రవర్తి అనే రాజుకు ఇక్కడ సాక్ష్యానికి వచ్చి నిలిచిపోయింది. ఆ నందన చక్రవర్తి ఎవరంటే మనకు పాండవులలో మధ్యముడు అర్జునుడు వంశస్థుడు సార్ నందన చక్రవర్తి. పాండురాజు కొడుకు అర్జునుడు, అర్జునుడు కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడు కొడుకు పరీక్షిత్ మహారాజు, పరీక్షిత్ మహారాజు కొడుకు జనమేజయుడు, జనమేజయుని కొడుకు శతానీకుడు, శతానీకుని కొడుకు మహాక్షేమేంద్రుడు, మహాక్షేమేంద్రుని కొడుకు హరిమేధుడు, హరిమేధుని కొడుకు సోమేంద్రుడు, సోమేంద్రుని కొడుకు ఉత్తంగభుజుడు, ఉత్తంగభుజుని కొడుకు నందన చక్రవర్తి. అమ్మవారు మన నందవరం గ్రామానికి వచ్చేసి దాదాపు నాలుగు వేల మూడు వందల సంవత్సరాలు అయినది సార్. అమ్మవారు మన ఊరికి మా ఊరికి నందవరానికి వచ్చేసి నాలుగు వేల మూడు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు కాశీ విశాలాక్షి నుంచి మా నందన చక్రవర్తికి సాక్ష్యానికి వచ్చి ఇక్కడ నిలిచిపోయి ఆ అమ్మవారు తోటవీర క్షత్రియులకు కులదైవం సార్. అమ్మవారు అంటే నేసే వాళ్ళు ఉన్నారు కదా తోటవీర క్షత్రియులు, ఆ నేసే వాళ్ళకు అమ్మవారు కులదైవం సార్ అమ్మవారు. అది సార్ నందన చక్రవర్తి కాశీ నుంచి వచ్చిన అమ్మవారు నిలుచుకొచ్చిన స్థలం ఇదే, ఆ పవిత్రమైన స్థలం సార్ ఇది.
ఉమ్. ఓకే.
మరి ఇంతటి ఈ ప్రాశస్త్యం కలిగిన ఇంతటి దేవాలయాన్ని మాజీ గౌరవనీయులు పివి కుమార్ రెడ్డి గారి చైర్మన్ ఆధ్వర్యంలో మూడు గోపురాలు అంగరంగ వైభవంగా మూడు గోపురాలు దినదినాభివృద్ధి చెంది అమ్మవారి దయతో ఆ మహానుభావుడే సార్ మనకు అమ్మవారి సమక్షంలో కాశీ విశాలాక్షి కాబట్టి అన్నదానాన్ని కూడా ఏర్పాటు చేసి నిర్విరామంగా రోజు నా ఐదు వందల మంది కానీ ఆరు వందల మంది కానీ అన్నదానానికి కూడా ఈరోజు భక్తులు సహకరించుతున్నారు. ఇంత డెవలప్ టెంపుల్ ఇంత డెవలప్ అయిందంటే కనుక ఆ పివి కుమార్ రెడ్డి మహా చలవనే సార్. ఆయన ఇప్పటికి కూడా ఇక్కడనే ఉన్నాడు సార్. ఇక్కడ కూడా పదవిలో ప్రజెంట్ కూడా కొనసాగుతున్నాడు. త్వరలో అమ్మవారి దేవస్థానం వెనుక భాగంలో సుమారు ఏడు కోట్ల రూపాయల వ్యయంతో అమ్మవారి పేరు మీద ఏసీ కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించబోతున్నారు సార్. దీనికి అందరికీ మన రోడ్ల రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారి కృషి కూడా ఎంతో ఉంది సార్ టెంపుల్కు. అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మూడు గోపురాలు పివి కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్మించారు సార్. చూడ చక్కగా మనకు ఒక మధురై తర్వాత తర్వాత అంత విశాలాక్షి కాశీ విశాలాక్షి నందవరం చౌడేశ్వరి టెంపుల్లోనే ఈ విగ్రహాలల్లా నాలుగు దిక్కుల విగ్రహాలు ఉన్నాయి సార్. ఇంకొక విగ్రహం ఏమంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో నందన చక్రవర్తి, అప్పట్లో నందన చక్రవర్తి కట్టిన గో గాలిగోపురం, మెయిన్ ఎంట్రన్స్ గాలిగోపురం పంతొమ్మిది వందల తొంభై రెండులో భూస్థాపన అయింది సార్. మరి అప్పట్లో మనకు పివి నరసింహారావు గారని నంద్యాల పార్లమెంటు నియోజకవర్గం నుంచి మనకు ప్రధానమంత్రిగా ఎన్నికై ఎంపీగా గెలిచి ప్రధానమంత్రిగా ఎన్నికై నంది బనగానపల్లెకు మీటింగ్ మీద నంద్యాల నుంచి బనగానపల్లెకు మీటింగ్ పోతుంటే ఆయన కాన్వాయి అంత ముందర పోతుంది. ఆయన కూడా నందవరీక బ్రాహ్మణుడే సార్ పివి నరసింహారావు. ఇక్కడ టెంపుల్ ఉండేదని కూడా తెలుసు. కాకపోతే వచ్చేటప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుందామని పోతున్నాడు. కరెక్ట్గా ఆడికి వచ్చేదారి అమ్మవారి గుడి కాడికి వచ్చేటాలకు అతను కాన్వాయ్ ఆగిపోయింది సార్. అప్పట్లో ఇది పెను సంచలనం. కొంత కాన్వాయ్ ముందు పోతుంది, ఆయన కాన్వాయ్ వెనక వస్తుంది, ఆయన కాన్వాయ్ ఏమో అమ్మవారి పాదాల కాడికి వచ్చి నిలబడిపోయింది. దిగి భద్రతా సిబ్బంది కారును చూస్తే ఏం ప్రాబ్లం లేదు. మరి వచ్చి అమ్మవారికి తన స్వస్థాలతో కుంకుమార్చన చేయించి అమ్మవారి గోపురానికి తన సొంత నిధులతో ఐదు లక్షలు ప్రకటించి విరాళం ప్రకటించి పోయి కారు ఎక్కితే కారు స్టార్ట్ అవుతుంది సార్. అంత పవిత్రమైన తల్లి చౌడేశ్వరిదేవి, నందవరం చౌడేశ్వరిదేవి సార్. మరి ఈ నందన చక్రవర్తి మా నందవరానికి కూడా నూట ఒక్క బావి, నూట ఒక్క ఆలయాలు, నూట ఒక్క బ్రాహ్మణుల గడప ఆ రోజు నందన చక్రవర్తి మా నందవరానికి ఇచ్చిన కానుక సార్ ఆ రోజు. కానీ ఇప్పుడు కొన్ని గుళ్ళు, గోపురాలు, బావులు శిథిలావస్థమై పోయి పోయి ఉన్నాయి. కనీసం అంటే ధూపదీప నైవేద్యాలు కూడా కొన్ని నోచుకొని దేవాలయాలు ఉన్నాయి. అటువంటి వాటిలో ఒకటి సెంట్రల్ డిపార్ట్మెంట్లో ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్గా ఈయన మన టెంపుల్ ముందర ఉంది సార్. పడమటి శివాలయం చాలా అర్ధ శివాలయం, బ్రహ్మసూత్ర శివాలయం, పడమటి శివాలయం. చాలా స్వామివారు కూడా అక్కడ కూడా పవర్ఫుల్ సార్. మరి అక్కడ అమ్మవారి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే సాక్షాత్ కాశీ విశా విశ్వేశ్వరుణ్ణి, కాశీ విశాలాక్షిని దర్శించుకునేంత ఫలితం మనకు మన ఖాతాలో ఉంది సార్. ఆ విధంగా మనకు చరిత్ర స్థల పురాణం ఉంది సార్.
సరే అండి.
ఏదైతే మనం చౌడేశ్వరి అమ్మవారి ఆలయంలోకి వస్తామో ఇది తూర్పు ద్వారం అంటారు. అంటే మనం లోపలికి వచ్చే మెయిన్ ద్వారం ఇది. రాజుగారు నందరాజు గారు కట్టిన తర్వాత కూలిపోయిన తర్వాత మరలా నిర్మించారు ఈ గోపురాన్ని. మనం దీని తర్వాత వచ్చేసి ఇంకొక మరో గోపురాన్ని చూద్దాము, వెళ్దాం ఇప్పుడు అక్కడికి. అయితే ఇది వచ్చేసి అమ్మవారికి సహస్ర అలంకరణ కార్తీక మాసం అప్పుడు చేసే రూమ్ ఇది. ఒకసారి చూపిస్తామన్నారు పూజారి గారు, చూపించమన్నాము. ఇది వచ్చేసి దీపాలను అలంకరిస్తూ ఉంటారు. చూడండి ఒకసారి లోపల మొత్తం దీపాలే ఉంటాయి ఇక్కడ. ఇదిగోండి చూడండి. ఇక తర్వాత వచ్చేసి మనం గాలిగోపురం దగ్గరికి వెళ్దాము, ఇంకొక గాలిగోపురం దగ్గరికి. ఈ గాలిగోపురాన్ని వచ్చేసి ఉత్తర రాజగోపురం అని అంటారు. అయితే ఈ గోపురాన్ని పివి కుమార్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు తోటవీర క్షత్రియుల వారి సంఘంతో ఆధ్వర్యంలో ఈ యొక్క గోపురాన్ని కట్టించారంట. ఈ గోపురం తర్వాత మనం వచ్చేసి ఆలయ ప్రాంగణాన్ని ఒకసారి చూసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు తూర్పు గోపురాన్ని చూసాము, ఉత్తర గోపురాన్ని చూసాము. ఇప్పుడు పడమర గాలి గోపురాన్ని చూద్దాం ఒకసారి వెళ్ళి అక్కడికి మనం. ఇదంతా వచ్చేసి ఆలయం లోపల ఎంత ఎంత విశాలంగా ఉన్నాయో చూడండి ఈ యొక్క కట్టడాలు అనేది. ఇప్పుడు మనం వచ్చేసి పడమర గోపురం దగ్గరికి వెళ్తున్నాం. ఇలా ఈ నాలుగు గోపురాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం, ఎవరెవరు కట్టించారు ఎలాగనేది. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇప్పుడు గోపురం గుడి యొక్క మెయిన్ గుడి యొక్క అమ్మవారి యొక్క అది ఆలయం. ఈ ఆలయానికి వచ్చేసి మూడు వందల అరవై ఎకరాలు మాన్యం ఉందంట ప్రస్తు ఇప్పుడు నందనవరం రాజు గారి కింద. అయితే ఈ యొక్క పడమర గాలి గోపురాన్ని వచ్చేసి భక్తుల సహాయకతో సహకారాలతో వాళ్ళతో ఈ వాళ్ళు ఇచ్చిన వాటితో ఈ యొక్క గోపురాన్ని నిర్మించారంట. ఇది పివి కుమార్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్న టైంలోనే ఇది జరిగిందంట. తర్వాత వచ్చేసి మనం ఈ యొక్క ఇప్పుడు తూర్పు, ఉత్తరం, పడమర చూసాం కదా. ఇది వచ్చేసి స్వామి యొక్క అమ్మవారి యొక్క ఆలయము, అది గర్భాలయము. మనం వచ్చేసి ఇప్పుడు దక్షిణ గాలిగోపురం గురించి తెలుసుకుందాం. ఎవరు కట్టించారు అనేది దాని గురించి ఒకసారి మనం చూద్దాం అక్కడికి వెళ్ళేసి. ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఇదంతా వచ్చేసి ఆలయం యొక్క ప్రాంగణం. ఇది ఈ అంత ఆలయ ప్రాంగణమే. ఇప్పుడు మనం వచ్చేసి ఈ యొక్క గాలిగోపురం గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి దక్షిణ గాలిగోపురము. ఈ గాలిగోపురాన్ని వచ్చేసి ఆర్జీఎం సంస్థల గౌరవనీయులు డాక్టర్ శాంతిరాములు గారు నిర్మించారు. ఇది ఇప్పటి వరకు మనం చూసిన గాలిగోపురాలు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ గాలిగోపురాలు చూసాం కదా. అవి ఎవరి చేత నిర్మించబడ్డాయో కూడా ఒకసారి తెలుసుకున్నాం కదా. Okay friends, thanks for watching. మన వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Okay friends.